M NEWS కి స్వాగతం. ఇటీవలి పెదపూడి మండలం G మామిడాడ గ్రామంలో శ్రీ వెంకటేశ్వర స్వామి దేవస్థానంలో జరిగిన చోరీని ఛేదించిన పోలీసులు. ఇక వివరాల్లోకి వెళ్తే ఈ నెల ఐదవ తారీఖున పెదపూడి మండలం G మామిడాడ గ్రామంలో శ్రీ వెంకటేశ్వర స్వామి దేవస్థానంలో చోరీకి సంబంధించిన సీసీ కెమెరా విజువల్స్ ఆధారంగా కేసు దర్యాప్తు చేస్తున్న పోలీసులు కాకినాడ జిల్లా S P Vikrant Patel, D S P Kakinada rural C I, Kakinada C C S C I, Pedapudi S I Ramakrishna పర్యవేక్షణలో ఇరవై ఇరవై ఐదున Kakinada rural circle C I Sannasirao crime పోలీసుల సహాయంతో ఇంద్రపాలెం అరెస్ట్ చేస్తామని పెదపూడి పోలీస్ స్టేషన్ లో మీడియాతో మాట్లాడిన కాకినాడ జిల్లా డీఎస్పీ హనుమంతరావు వివరాలు వెల్లడించారు.
ఐదో తారీఖు అంటే తెల్లారితే ఐదో తారీఖున గొల్లల మామిడాడ గ్రామంలో వెంకటేశ్వర స్వామి వారి దేవస్థానం అంటే ప్రైవేట్ టెంపుల్లో తాళాలు పగలగొట్టి స్వామివారి ఆభరణాలు అలాగే పూజాధికారులకి ఉపయోగించే వెండి వస్తువులన్నీ కూడా సుమారు పద్నాలుగు పదమూడు కేజీలు బరువు ఉండే వస్తువులన్నింటినీ కూడా దొంగతనం చేయడం జరిగింది. గుర్తున్న వ్యక్తులు తక్షణమే ఎస్పీ గారి ఆదేశాల మేరకు క్లూస్ టీము, అట్లాగే అక్కడున్న సీసీ కెమెరాసు అనాలిసిస్, అలాగే డాగ్ స్క్వాడ్ ఫింగర్ ప్రింట్స్, వీటన్నిటి ద్వారా సాంకేతిక పరిజ్ఞానాన్ని వాడి అతి త్వరలో ఒక ఎంఓ క్రిమినల్, టెంపుల్ అఫెన్సులు చేసే ఒక ఎంఓ క్రిమినల్ అంగోతు రాములు నాయక్ అనే అతన్ని ట్రేస్ చేసి ఈ చోరీ చేసిన సొత్తుని ఇంటాక్ట్గా అతని దగ్గర నుంచి స్వాధీనం చేసుకోవడం జరిగింది. మన డిస్ప్లేలో పెట్టిన వస్తువులన్నీ కూడా స్వామివారికి వాడుతున్న వెంకటేశ్వర టెంపుల్లోని ప్రాపర్టీ. ఇతని వివరాల్లోకి వెళ్తే ఈ అంగోతు రాములు నాయక్ అనే అతను ప్రొఫెషనల్గా టెంపుల్ అఫెన్సెస్ చేస్తూ ఆంధ్ర తెలంగాణ రాష్ట్రాల్లో తిరుగుతుంటాడు. ఇతనే గతంలో విజయవాడ వన్ టౌన్ ఏరియాలో కుసుమానాథ్ టెంపుల్లో కూడా భారీ ఎత్తున సిల్వర్ని చోరీ చేసి అక్కడ కూడా దొరకడం జరిగింది. అప్పుడు జైల్లో ఉన్నాడు. తర్వాత బయటకు వచ్చి ఈ రకమైన నేరాన్ని ఇతను పాల్పడ్డాడు. సో ఈ ఈ కేసులో అత్యంత ప్రభావితంగా ప్రతిభ కనపరుస్తూ సిఐ గారు, ఇన్ఛార్జి ఇన్స్పెక్టర్ గారు సన్యాసరావు గారు, అలాగే మరింత ప్రత్యేకంగా మన సిసిఎస్ కాకినాడ ఇన్స్పెక్టర్ చిట్టిబాబు గారు, వారి టీము, వారి బృందం చాలా గ్రామాలు తిరిగి అంటే అవన్నీ చెప్పుకుంటూ పోతే లెక్క ఉంటుంది. చాలా ఎఫర్ట్ చేసి చివరికి అతను ట్రేస్ చేయడం జరిగింది. అతని దగ్గర ఉన్న చోరీ సొత్తును కూడా స్వాధీనం చేసుకోవడం జరుగుతుంది. మీ ద్వారా ఈ పెదపూడి మండలం అట్లాగే కాకినాడ పరిసరాల్లో ఉన్న డివిజన్లో ఉన్న దేవస్థానం తాలూకు ట్రస్టీలకు కానీ అలాగే దేవస్థానం కమిటీ మెంబర్స్కి కానీ సూచన ఏంటంటే, ఈ కేసు ఛేదించబడటానికి ఒక థర్టీ పర్సెంట్ నుంచి ఫార్టీ పర్సెంట్ వరకు మనకి ఆ సీసీ కెమెరాలు ఉపయోగపడ్డాయి. సో ఆ సీసీ కెమెరాలను బట్టి సీసీ కెమెరాల్లో అతను అన్ని ఫేస్ అంతా కనపడకుండా పెట్టుకున్నాడు, అన్ని చేయగలిగినా ఆ బాడీ ఫీచర్స్ని బట్టి ఎవరనేది అవుట్ ఆఫ్ our experience మేము కొంత గ్రహించడం జరిగింది. అదే కెమెరాస్ లేకపోతే అది క్లూ అట్లాగే ఉండిపోతుంది, టెంపుల్ పోయింది అనే సెంటిమెంట్స్ ఇవి కూడా దెబ్బతింటూ ఉంటాయి. కాబట్టి ఖచ్చితంగా మీ ద్వారా ప్రజలందరూ ఇట్లా దేవస్థానాలకి ఎక్కడైనా సీసీ కెమెరా లేకపోతే మా దృష్టిలోకి తెచ్చినా మేము ఆ కమిటీలని మోటివేట్ చేసి కెమెరాలు పెట్టిద్దాం. అలాగే ఏదైనా ఊళ్ళల్లో బాగా ఆర్థికంగా బలంగా ఉండేవాళ్ళు ఇల్లు ఏదన్నా ఊరు వెళ్ళే సందర్భంలో మా దగ్గర పోలీసుల ఎల్హెచ్ఎంఎస్ అని ఒక యాప్ ఉంది, లాక్డ్ హౌస్ మానిటరింగ్ సిస్టమ్ అని. అది ఫ్రీ ఆఫ్ కాస్ట్ పోలీసుకి మాకు ఇంటిమేట్ చేస్తే మేము దాన్ని ఆ ఇంటిని వాళ్ళు తిరిగి వచ్చే వరకు మేము సేఫ్ గార్డ్ చేస్తాం ఫ్రీ ఆఫ్ కాస్ట్. అది కూడా మనకి పెద్ద ఎత్తున ప్రచారం జరగకపోవడంతో ఈ విలేజెస్లో ఎక్కడన్నా అఫెన్స్ అయితే దాన్ని కొంచెం మనం డిటెక్ట్ చేయడానికి కొంత టైం పడితే లేట్ లేట్ అయ్యే అవకాశం ఉంది. కాబట్టి అవ్వకుండా చూసుకోవడం అనేది ఉత్తమమైన మార్గం. అందుకని ఎల్హెచ్ఎంఎస్ను కూడా అందరూ వాడుకోమని మీ ద్వారా నేను ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను. అట్లాగే ప్రత్యేకించి దేవస్థానాలకి సంబంధించిన అన్ని యాజమాన్యాలకు కూడా అయితే ఎండోమెంట్స్ లేకపోతే ప్రైవేట్ టెంపుల్స్ ఉంటాయి, ఈ సీసీ కెమెరాస్ని ఎప్పటికప్పుడు అప్డేట్ చేయటం, ఎక్కువ కాలం అది స్టోరేజ్ కెపాసిటీ ఉండటం, ఐపీ కెమెరాస్ పెట్టడం. సో దాంట్లో ఇప్పుడు టెక్నాలజీ అంతా మారిపోయి మన సెల్ ఫోన్ ఎవరో ట్రస్టీ సెల్ ఫోన్కి కానీ అర్చకుల సెల్ ఫోన్కి కానీ ఎవరన్నా లైన్ క్రాసింగ్ చేస్తే మెసేజ్ వచ్చే ప్రొవిజన్స్ కూడా వచ్చేసినాయి కెమెరాస్. అటువంటివి పెట్టుకుంటే ఏదైనా అలర్ట్ వచ్చిన వెంటనే ఆడ్ అవర్స్లో అంతరాలయంలోకి ఎవరైనా వెళ్తుందంటే వెంటనే మనం అలర్ట్ అవడానికి అవకాశం ఉంటుంది. మీకు కానీ మాకు కానీ కొన్ని సరిహద్దులు ఉంటాయి, కానీ అఫెండర్కి సరిహద్దులు ఉంటాయి, ఎక్కడికంటే అక్కడికి వెళ్తాడు.
సార్, ఇప్పుడు మీరు ప్రజెంట్ చేస్తున్న
ముందు రెక్కీ చేసుకుంటాడు. ఏదైతే ఖాళీగా ఐసోలేటెడ్గా ఉందో, ఊరికి దూరంగా ఉంది, అలర్ట్ లేదు, అక్కడ ఎవరు వాచ్మెన్ లేరు, ఉంటే ఎలా తప్పించుకోవాలి, అటువంటివన్నీ గమనించుకుని వాళ్ళు ఏదైనా ప్లాన్ చేసుకుని నేరం చేస్తాడు. Is professional. అతని మీద గతంలో కూడా చాలా నేరాలు ఉన్నాయి. దాదాపుగా రిజిస్టర్ అయిన కేసులు దాదాపు పదిహేను కేసులు విజయవాడలో కానీ, ప్రకాశం జిల్లా, గుంటూరు జిల్లా, తెనాలి, సత్తెనపల్లి, పిడుగురాళ్ళ, మిర్యాలగూడ, నకిరేకల్లు, వన్ టౌన్, కొల్లిపర, ఆకివీడు, తెనాలి రూరల్, తణుకు, చేబ్రోలు, వెస్ట్ గోదావరి, ఇట్లా అన్ని గ్రామాల్లో కూడా అన్ని టెంపుల్ అఫెన్స్లు చేసినా ఇతను ప్రొఫెషనల్.
సార్, స్థానికులు ప్రమేయం లేకుండా ఇతను చోరీ చేసే అవకాశం లేదు. ఎల్లనపురం చెందిన ఇద్దరు స్థానికుల ప్రమేయం ఉంది. గోడ అవతల నుంచి కూడా సరుకులు వాళ్లే అందుకున్నారనే ఆరోపణలు ఉన్నాయి సార్.
ఇతనైతే professional offender, so professional single offender. ఇతను ఎంఓ కూడా. ఇతను గోని సంచిలోనే మూట కట్టుకుని దాన్ని ఎక్కడో కన్సీల్ చేసుకుని కూడా, అంటే ఏమవుతుందంటే ఈ విషయాలన్నీ బహిర్గతం చేస్తే మనం నెక్స్ట్ టైం ఆ అఫెండర్ ఎంఓ మార్చడానికి కానీ జాగ్రత్త పడటానికి ఉంటుంది. సో దానికోసం ఏంటంటే ఈ ఇతను మాత్రం ఈ కేసులో క్షుణ్ణంగా మనకి దర్యాప్తులో ఇంతవరకు స్థానికులు ప్రమేయం కానీ అందులో ఎవరో కొల్లుడయ్యి నేరాలు చేయించడం అనే దానికి ఏ విధమైన ఆధారం లేదు. ఇతనైతే ఇతని గత చరిత్ర చూసినా ఇతను సింగిల్ అఫెండరు, ఇతను ప్రొఫెషనల్ అఫెండర్. ఏమాత్రం
అదే ఇతనికి వచ్చిన షేర్ తీసుకుని షేర్ పార్ట్స్ వాటిని తీసుకుని హైదరాబాద్ వెళ్ళిపోక కొన్ని ఇక్కడ డంపు చేస్తే ఆ డంపు స్థానికుల వాటాగా ఇక్కడ డంపు చేశారన్న ఆరోపణలు ఉన్నాయి సార్.
అది అది వాస్తవం కాదు. ఎందుకంటే గత నేరాల్లో కూడా ఇతను అంత ప్రాపర్టీ పట్టుకుని వెళ్తే ఎన్ రూట్లో ఎక్కడన్నా దొరుకుతారని ఇమీడియట్గా అతను నియర్ బై ఎక్కడో అక్కడ కన్సీల్ చేసే ఇది ఉంది. గతంలో విజయవాడ కేసులో కూడా నా అనుభవంతో చెప్తున్నాను, అక్కడ కూడా మేమే ఇతను పట్టుకోవడం జరిగింది. అతను కూడా అలా అక్కడే ఒక చోట, అక్కడైతే ఇంకా విచిత్రం, పబ్లిక్ ప్లేస్లో ఎక్కడో బుషెస్ మధ్యలో పెట్టేసుకుని వెళ్ళిపోవడం కూడా జరిగింది.
ప్రాపర్ ఎక్కడండి?
ఇతను ప్రస్తుతం హైదరాబాద్.
సార్, పెదపూడి మండలంలో గంజాయి బ్యాచ్లు చాలా అలచల్ చేస్తున్నాయి. ప్రతి డే పద్దెనిమిది గ్రామాల్లో కూడా రోజుకి రెండు నుంచి మూడు బైకులు థెఫ్టింగ్ జరుగుతున్నాయి. ప్రధానంగా రామేశ్వరంలో పరిస్థితి భయంకరంగా ఉంది. గతంలో పెదపూడి మార్కెట్ సెంటర్ దగ్గర కూడా ఒక వాటర్ పోసే ముసలాయన్ని దారుణంగా నెడు రోడ్డు మీద కూలింగ్ వాటర్ కోసం గంజాయి బ్యాచ్లు వచ్చి చేశాయి. అప్పుడు కూడా ఒకళ్ళు మాత్రమే కేసులో చూపించారు, ముగ్గురిని సైడ్ చేశారు. అంటే గంజాయి బ్యాచ్ల మీద కంట్రోల్ అయితే ఎందుకు లేవటం లేదో అర్థం కావట్లేదు సార్. ఓపెన్ గా కరకుదురులో ఇద్దరు అబ్బాయిల్ని, రామేశ్వరంలో ఇద్దరిని పట్టుకుని గంజాయి బ్యాచ్ని అప్పగించానని చెప్పి మొన్న మండల మీటింగ్ సమావేశంలో ఎమ్మెల్యే సాక్షిగా మీ ఎస్ఐ గారికి అక్కడ నాయకులు వివరించడం జరిగింది. ఆ పట్టుకున్న వాళ్ళని వదిలేయడానికి కారణం ఏంటో అర్థం కావట్లేదు.
మీరు మంచి అంశాన్ని లేవనెత్తారు. ఈ గంజాయిని అరికట్టాలనేది ప్రభుత్వం కూడా హండ్రెడ్ డేస్ ప్రోగ్రామ్ ఇచ్చి ఉక్కుపాదం పెట్టాలి, లేకుండా చేయాలనే అంశాలు అందరికీ ఇన్స్ట్రక్షన్స్ కూడా ఉన్నాయి. సో దాని మీద మేము కాకినాడ ఇప్పుడు కొత్తగా ఎస్పీ గారు విక్రాంత్ పాటిల్ సార్ జాయిన్ అయిన తర్వాత కాకినాడ డివిజన్కి, ప్రధానంగా కాకినాడ పరిసరాల్లో ఉన్న అన్ని గ్రామాలకి మేము ప్రత్యేకించి ఒక యాంటీ గాంజా టీంని ఒకదాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. వాళ్ళు మీకు ఈ ప్రెస్ మీట్ అయ్యాక నా వాట్సాప్లో వాళ్ళు తిరుగుతున్న ఏరియాల ఫోటోలు కూడా మీకు చూపించగలుగుతాను నేను. ప్రతి పది నిమిషాలకు ఒకసారి మనకి ఈ హై రోడ్స్ ఆ కార్నర్స్లో ఎక్కడ ఇప్పుడు ఉందో కొవ్వాడ ఉంది, కొవ్వాడలో డైలాబరేట్ కండిషన్లో ఉన్న రైల్వే స్టేషన్, అంటే రైల్వే స్టేషన్ ఉంది కానీ అక్కడ ఏమి వర్కింగ్ లేదు, బుషెస్ పెరిగిపోయింది. ఆ బుషెస్లో అక్కడ అట్లాంటి స్పాట్స్ అన్ని కూడా ఐడెంటిఫై చేసాం, ఎక్కడెక్కడ కాంగ్రిగేషన్ ఉంది. పెదపూడి అనేది రామ రామేశ్వరం అనేది పెదపూడి లిమిట్స్లో ఉన్న పెదపూడి మనకు బార్డర్గా ఉండటంతో గంగనాపల్లి, కొవ్వాడ, పెదపూడి, ఏపీ త్రీ ఉండటంతో ఈ పెదపూడిని కూడా టెక్నికల్గా ఈ మానిటరింగ్ దాంట్లో కలిపేసుకున్నాం.
మేము గత నాలుగు రోజుల నుంచి నేను కూడా రామేశ్వరం తిరుగుతున్నాను, గ్రామస్తులు అందరితో మాట్లాడుతున్నాం, పెద్దలందరితో. వెంచర్స్ ఎక్కడైతే ఈ న్యూలీ డెవలపింగ్ ఏరియా ఎక్కడైతే ఉందో ఆ వెంచర్స్ దగ్గర ఈ మిస్క్రియంట్స్ వీళ్ళు ఎవరన్నా వచ్చి ఉంటే సో దానివల్ల ఒకవేళ ఆ గాంజా వాళ్ళు అక్కడికి వచ్చే ఏర్పాటు ఉంటుందనే విషయం కూడా గమనిస్తూ మేము అందరినీ డ్రైవ్ చేయడం జరుగుతుంది. ఇప్పుడు మీరు చెప్పిన స్పెసిఫిక్ కేసెస్ ఏవైనా రెండు అంశాలు మీరు అయితే లేవనెత్తారో వాటిని నేను ఇప్పుడు రికార్డ్స్ తీసి దాని మీద అటువంటి పరిస్థితులు మీరు చెప్పిన పరిస్థితి ఎందుకు జరిగింది ఏంటనేది విచారించి నేను మళ్ళీ ఫర్దర్గా మీకు తెలిసినప్పుడు చెప్తాను. సో ఖచ్చితంగా గాంజా అనేది ఎక్కడ దొరికినా ఎవరు సమాచారం ఇచ్చినా ఖచ్చితంగా గాంజా దొరికిన వాడి దగ్గర కాదు, ఆ గాంజా ఆరిజిన్ ఎక్కడి నుంచి వచ్చింది, ఎక్కడి వరకు వెళ్ళింది అనే అంశాన్ని ఆ చైన్ అంతా బ్రేక్ చేయగలిగితేనే కొద్ది రోజులు ఆ చైన్లో ఇన్వాల్వ్ అయిన వాళ్ళందరూ మనకి డెలిబరేట్ అవుతారు.
సార్, ఎన్నికల ముందు కేవలం గండ్రేడులో కొంత గంజాయిని మాత్రమే కట్టారు. గొల్లల మామిడాడ వ్యక్తుల్ని, గండ్రేడు వ్యక్తుల్ని విడిచిపెట్టడం వల్ల గంజాయి కంటిన్యూ అవుతుంది. నెక్స్ట్ రెస్టారెంట్లో బార్ల కంటే భయంకరంగా కొనసాగుతున్నాయి సార్ గొల్లల మామిడాడలో. వాటి మీద రైడ్ అయితే అయితే ఉంచుకుంటలేదు. అంటే బార్ పర్మిషన్లు ఇస్తున్నారా? గంజాయి కూడా కేర్ ఆఫ్ అడ్రస్ ఆ డెన్నలకే వస్తుంది.
ఖచ్చితంగా ఇప్పుడు మీరు ఇప్పుడు ఇందాక ఒకటి చెప్పారు, ఇప్పుడు ఒకటి చెప్పారు. అటువంటి అంశాలు ఏమన్నా ఉంటే మనందరికీ సామాజిక బాధ్యత ఉంది కాబట్టి మీరు నాకు సమాచారాన్ని ఇస్తే ఖచ్చితంగా అవన్నీ ప్రాసెస్ చేస్తాం. మీరే అంటున్నారు అవి ఎలక్షన్ల కన్నా ముందు అని. ఒకటి ఎలక్షన్ల ముందు, ఎలక్షన్ల తర్వాత అడ్మినిస్ట్రేషన్. ఖచ్చితంగా ఎలక్షన్ తర్వాత ఇప్పుడు మాకు ఖచ్చితంగా అది స్పెసిఫిక్ కేసెస్ ఏవైతే మీ దృష్టిలోకి వచ్చినవి ఉన్నాయో అది మేము రికార్డు చూసి క్లారిఫై చేస్తాం.
కొద్ది మొత్తంలో మాత్రమే కేసు కట్టేస్తారు.
ఒకటి అందులో మీరు చెప్పినట్టుగా ఏదైనా షార్ట్ ఫాల్స్ ఉంటే దాన్ని ఇప్పుడైనా మనం ఎట్ ఎనీ స్టేజ్ రెక్టిఫై చేయొచ్చు, అదంతా కూడా రెక్టిఫై చేస్తాం.
గండ్రేడు, గొల్లల మామిడాడ, సంపర, కాండ్రేగుల, పెదపూడి ఈ బెల్ట్లో.
ఖచ్చితంగా గతంలో రిజిస్టర్ అయిన కేసుల్లో మీరు అన్నట్టుగా ఏదన్నా షార్ట్ ఫాల్స్ ఉన్నాయంటే అది మీ దగ్గర సమాచారం తీసుకుని నేను రికార్డు చూసి దాన్ని రెక్టిఫై చేస్తాం, ఒక ఆస్పెక్ట్. రెండోది, ఇన్ జనరల్ గాంజా ఎక్కడన్నా ఉంది అనే సమాచారాన్ని మీ ద్వారా ఉన్న నాకు షేర్ చేయండి. మేము కూడా ఒక స్పెషల్ పార్టీని పెట్టామని మీకు మనవి చేస్తున్నాను.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.